Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈ రోజు నాతో పాటు జ్యోతిష వాస్తు పండితులు శ్రీ Mullapudi Satyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురు గారు.
నమస్కారం మా సరిత.
రెండు వేల ఇరవై నాలుగు పూర్తయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది. మరి జనవరి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉందో ఒకసారి వివరిస్తారా? ముందుగా మేషరాశి గురించి మాట్లాడుకుందాం.
మొట్టమొదటిగా మన ఛానల్ ప్రేక్షకులకు, మన స్టాఫ్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరాన్ని విశ్వావసు నామ సంవత్సరం అప్పుడే రాదు మనకి, ఏప్రిల్ సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి క్రోధినామ సంవత్సరం కంటిన్యూ అవుద్ది.
ఉమ్. ఉమ్, ఉమ్. పేరు ఎప్పుడు మారుతుంది? మనకు ఉగాది తర్వాత మారుతుంది కదా, మారుతుంది.
ఉగాది తర్వాత వాడతాం, అంతకు ముందంతా కూడా క్రోధినామ సంవత్సరం.
రైట్.
అయితే ఇప్పుడు మనకి గురుడు ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు మే మనకి ముప్పై తారీఖున మారుతున్నాడు అక్కడ, ఏది మిథునంలోకి. ఇప్పుడు ఇంకా లేదు కాబట్టి జనవరి కాబట్టి గురుడు వృషభ రాశిలోనే ఉన్నాడు, శని ఏమో కుంభరాశిలో ఉన్నాడు, ఇకపోతే రాహువు మీనరాశిలో ఉన్నాడు, కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సాధారణంగా అందరూ చూసేది ఏంటి, డబ్బులు కావాలి కాబట్టి వృత్తి కానీ వ్యాపారం కానీ చేస్తాం, ఉద్యోగం. వీటిల్లో మేషరాశి వారికి గత నెల కంటే పెద్దగా మార్పు ఏమి లేదు, కొంచెం పెరుగుతుంది స్వల్పంగా జీతాలు జనవరి నెలలో.
జనవరి నెలలో జనవరి నెలలో
తర్వాత ఖర్చులు, అధికమైన ఖర్చులు వీళ్ళకి రెండు కింద డివైడ్ చేయాలి మనం.
ఉమ్. ఉమ్.
సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి ముందంతా కూడా డబ్బులు బాగా వస్తాయి, పోగేస్తారు, అప్పులు తెస్తారు అన్నీ కూడా. అండ్ సంక్రాంతికి చక్కగా కొత్త అత్తగారి ఇళ్ళకి విందు వినోద కార్యక్రమాలు ఉన్నాయి. ఈ మేషరాశి వారు అందరు కూడా వెళ్తారు. వాళ్ళు వెళ్ళి బంధుమిత్రులతో అందరితో కలిసి ఖర్చు, వ్యయం, కోడిపందాలు ఇవన్నీ ఆడడానికి డబ్బులు తెచ్చుకుంటారు కాబట్టి అధిక వ్యయం ఉంది. తర్వాత సంతోషం, శుక్రుడు బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి మనకి వీళ్ళందరికీ కూడా చక్కగా విపరీతమైనటువంటి సుఖ సంతోషాలు ఉంటాయి. ఇక విద్యార్థి దగ్గర దగ్గరికి వచ్చేసరికి చదువు కొంచెం జాగ్రత్తగా చదువుతారు. అండ్ ఈ యొక్క పండగ వల్ల ఈ నెలలో కొంచెం డిస్టర్బెన్స్ అనేటటువంటిది రావడం జరుగుతాయి. ఇక నాలుగవ తరగతి employees, fourth class, all fourth class employees అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే శని మనకి కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి. Officers class one, class two ఇలా ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అధిక అవకాశం ఉంది. మీడియా రంగంలో జర్నలిస్టులు, సినిమా వాళ్ళు, ఆ తర్వాత టెక్నీషియన్ టెక్నీషియన్స్, ప్రొడక్షన్ వింగ్ వాళ్ళు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పేర్లు వస్తాయి, సన్మానాలు వస్తాయి. ఉదాహరణకి ఇప్పుడు మన తెలుగు మహాసభలు జరుగుతున్నాయి విజయవాడలో.
ఉమ్.
మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు వీళ్ళందరూ కూడా మొత్తం తెలుగు గ్యాంగ్ అంతా వెళ్తున్నారు. అంటే ఇవన్నీ ప్రీ ప్లాన్డ్, అన్ని గ్రహస్థితి ప్రకారమే జరుగుతాయి అన్నమాట. కాబట్టి డాక్టర్లు, ప్లీడర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళ పరిస్థితులు బాగుంటాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అప్పులు ఉన్నటువంటి వాళ్ళు అప్పులు తీర్చేస్తారు. వీళ్ళే అప్పులు పది మందికి ఇవ్వగలుగుతారన్నమాట.
ఉమ్.
అయితే మరి వేరే వాళ్ళు మాకు అప్పులు ఇవ్వాలండి తిరిగి అంటారు. ఆ డబ్బులు రావు. ఎందుకంటే మనకి ఇక్కడ కుజుడు మనకి కంప్లీట్ గా బ్లాక్ అయిపోయి ఉన్నాడు. ఎప్పటి నుంచి? ట్వంటీ ఫస్ట్ జనవరి నుంచి మిథున రాశి ప్రవేశం కనుక చేస్తున్నాడు కాబట్టి మనకి ఆ అప్పులు తిరిగి రావన్నమాట. ఇకపోతే పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కుదుర్చుకొని పెట్టుకుంటారు.
ఉమ్.
సంతానం లేనటువంటి వాళ్ళకి దీనికి అడ్డు లేదు, సంతానం పుడతారు. ఎక్కువగా ఈ సంవత్సరంలో జనవరి నెలలో ఈ యొక్క మేషరాశి వారికి కవల పిల్లలు పుట్టడానికి అవకాశాలు ఉన్నాయి.
వావ్.
ఈ విధంగా అన్ని రంగాల వాళ్ళ స్త్రీలు ముఖ్యంగా పాపం వీళ్ళకి చాలా మనశ్శాంతి వస్తుంది.
ఉమ్.
రకరకాల నెగిటివ్ థాట్స్తో వాళ్ళ పిల్లలంతా కూడా నెగిటివ్గా ఆలోచించుకునేటటువంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఆ ప్రాబ్లం పోతుంది. అండ్ వీళ్ళు పోలీస్ కేసులు, తర్వాత ప్రేమ వ్యవహారాల్లో సొసైడ్లు లేచిపోవడాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ క్రమబద్ధీకరణ అవుతాయి. సొసైటీలు మానేస్తారు. వాళ్ళ పెద్దలకు చెప్పుకోవడమో హితులకు చెప్పుకోవడమో చెప్పుకొని వివాహాలు అనేటటువంటివి కంపల్సరీ కుదుర్చుకొని పెట్టుకుంటారమ్మా.
అయితే దీనికి మరి పరిహారం ఏమైనా ఉందా? ఇంట్లో ఉండి ఎలాంటి పూజలు లేదంటే ఎలాంటి గుడికి వెళ్తే బాగుంటుంది ఇలాంటి మేషరాశి వాళ్ళకి?
మరి వీళ్ళు ఇంట్లోనే ఏ గుడికి వెళ్ళక్కర్లేదు అసలు. వీళ్ళు ఇంట్లోనే ఏ డబ్బులు ఇవ్వక్కర్లేదు ఎవరికి.
ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజలు చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
ఓం శరవణ భవాని. రాహు పన్నెండింట మనోవ్యాధిని కలిగిస్తాడు కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకు కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి.
ఉమ్.
బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాద పద్మాలకు ఫోటోను తెచ్చుకొని ఆమె పాదాల దగ్గర చక్కగా కుంకుమార్చన చేసుకుంటూ ఓం దుర్గాయ నమః అంటూ పూజ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే వీళ్ళకి ఇంకా డబ్బులు ఉన్నాయనుకోండి, వాళ్ళు దుర్గాదేవి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా సరిపోతుంది. కాబట్టి ఇంకా గుడికి వెళ్ళాలి అనుకుంటున్నారు అనుకోండి, వీళ్ళు ఏదో అంత దూరం కాళహస్తి ఇలా వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
వీళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి దేవాలయాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి వీళ్ళ చేతులతోనే బయట పెట్టినటువంటి నాగ ప్రతిష్టలు ఉంటాయి కదా, దాని మీద పాలు వేసుకుంటే సరిపోతుందమ్మా మంగళవారం రోజున.